jangareddigudem నుంచి గురవాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామి ఆలయం వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాలు సంయుక్తంగా పాదయాత్ర చేపట్టారు. సీఎం చిత్రపటాలను చేతబూని కార్యకర్తలు చిందులు వేశారు, పాలాభిషేకం చేశారు. మహిళా ప్రతినిధులు సైతం సీఎం చిత్రపటాలను చేతబూనారు. కౌన్సిలర్స్ ఉగ్గం ప్రసాద్, నేకూరి కిషోర్, గుబ్బల అబ్బాస్, షేక్ అమీర్, వందనపు వెంకటేశ్వరరావు తదితరులు ఉల్లాసంగా చిందులు వేసి పాలాభిషేకాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తూ ప్రదర్శన చేశారు. తొలుత గ్రామ దేవత గంగానమ్మ తల్లి ఆలయం సెంటర్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాంస్య విగ్రహానికి ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు పూలదండలు వేశారు. మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, చింతలపూడి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆశావాహి విజయరాజు, పామర్రు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ పరిశీలకులు Mandavalli Vijayasarathi, Z P T C Polnati Babji, municipal vice chairman Kancharla Vasaviratnam, Muppidi Veeranjaneyulu, Battina Chinna, B V R Chowdary, Medavarapu Vidyasagar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేశారు. వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ మహిళా విభాగం కన్వీనర్ వందనపు సాయిబాల పద్మ తదితరుల మహిళా విభాగం సంయుక్తంగా ర్యాలీలో పాల్గొన్నారు. అడుగడుగునా మహిళలు హారతులతో ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబుకు, ప్రదర్శనకారులకు హారతులు అర్పించారు. ఎంపీ శ్రీధర్ జెండా ఊపి ప్రదర్శన ప్రారంభించారు. బిలాల్ మసీద్ వద్ద ప్రార్థనలు చేశారు. మద్ది ఆంజనేయ స్వామి ఆలయం వరకు డీజే సౌండ్స్ తో ప్రదర్శన చేసుకుంటూ ముందుకు సాగారు.
రోజు మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నాయి. పుట్టినరోజు రాజకీయంగా కాదు, సొంత కుటుంబ సభ్యుల్లాగా ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడే రెండు స్కూల్స్ కి వెళ్తే హ్యాపీ బర్త్డే జగన్ మామయ్య అని, జగన్ మామయ్య అని ముద్దుగా ముద్దుగా సొంత మనిషిగా, సొంత కుటుంబ సభ్యుడిగా పలకరించారు. ఇదే ప్రేమ, ఇదే అభిమానం వచ్చే ఎలక్షన్ లో చూడబోతున్నాం. Why not one seventy five అనడానికి అర్థం అప్పుడు అర్థం అవుతుంది ప్రపంచానికి. తప్పకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వన్ సెవెంటీ ఫైవ్ అన్న మాట అనడానికి అర్హత ఉంది, మాట్లాడే ధైర్యం ఉంది, దాని గురించి అడిగే హక్కు ఉంది, అన్నిటికంటే ముంచి దమ్ము ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలకులుగా గర్వంతో మీ అందరి ముందు నిలబడగలుగుతున్నాము. ఇదే పద్ధతిగా ముందుకు సాగబోతుంది. వచ్చే పది సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో బలహీన వర్గం అనేది కనపడదు, వినపడదు, ఉండదు అని మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటాను.